డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నెల్లూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండాను ఆవిష్కరించే అవకాశం రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణకు దక్కింది. ప్రతి ఏటా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మంత్రి పతాకావిష్కరణ చేయడం ఆనవాయితీ. అయితే జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉండగా ఈ అవకాశం పొంగూరుకే దక్కింది. రాష్ట్ర ప్రభుత్వం సాధారణంగా ప్రతి జిల్లాకి ఒకరిని జెండా ఆవిష్కరణకు ప్రత్యేక జీవో ఇవ్వడం రివాజు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నెల్లూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండాను ఆవిష్కరించే అవకాశం రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణకు దక్కింది. ప్రతి ఏటా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మంత్రి పతాకావిష్కరణ చేయడం ఆనవాయితీ. అయితే జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉండగా ఈ అవకాశం పొంగూరుకే దక్కింది. రాష్ట్ర ప్రభుత్వం సాధారణంగా ప్రతి జిల్లాకి ఒకరిని జెండా ఆవిష్కరణకు ప్రత్యేక జీవో ఇవ్వడం రివాజు.